అని అంది. అది విని స్నేహ కూడా కొంచెం గందరగోళానికి గురైంది. అంటే ఇప్పుడు నా జాబ్ ఉన్నట్టా పోయినట్టా అనుకుంటూ ఆమె వెంటనే రిక్రూట్మెంట్ చేసి హెచ్ఆర్ డిపార్ట్మెంట్ దగ్గరకు వెళ్ళి అక్కడ మేనేజర్తో, సార్ ఇక్కడ ఏం జరుగుతోంది? మీరు నాకు జాబ్ ఆఫర్ చేసేటప్పుడు ఇదంతా ఏం చెప్పలేదు కదా అని అడిగింది. అప్పుడు అతను నిస్సహాయంగా చూస్తూ, సారీ స్నేహ గారు, మా హైయర్ అఫీషియల్ ఒకరు లే ఆఫ్ జరగాలని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వాళ్ళ కంపెనీని రీస్ట్రక్చర్ చేయాలనుకుంటున్నారు. అందుకే వర్క్ సరిగ్గా చేయని ఎంప్లాయీస్ అందరినీ పంపించేస్తున్నారు. ఇక మీ విషయానికొస్తే మీ జాబ్ ఉందో లేదో తెలియాలంటే రెండు రోజులు వెయిట్ చేయాలి అని చెప్పాడు. ఆ మాట వినగానే స్నేహ నిరాశగా నిట్టూర్చింది. కానీ హైయర్ అఫీషియల్స్ తీసుకున్న డెసిషన్కు హెచ్ఆర్ కూడా ఏమీ చేయలేరని అనుకుంటూ, ఇది కన్ఫర్మ్ కాకపోతే మళ్ళీ రేపటి నుండి జాబ్ కోసం వెతుకులాట మొదలు పెట్టాలి అని అనుకుంటూ ఇంటికి వచ్చింది. అప్పుడే కింద నుండి పైకి వచ్చిన యువన్ తల్లి ముఖం చిరాగ్గా ఉండటం గమనించి హడావిడిగా స్నేహ దగ్గరకు వెళ్లి ఆమె స్లీవ్ పట్టుకుని లాగి,
మమ్మీ ఏమైంది? నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా
అని అడిగాడు. ప్రేమగా అడుగుతున్న యువన్ని ఒడిలోకి తీసుకుని, ఏం లేదు నాన్న, మమ్మీకి వచ్చిన జాబ్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త జాబ్ వెతకాల్సి ఉంటుంది. ఎంత త్వరగా జాబ్ వెతుక్కుంటే నిన్ను అంత త్వరగా స్కూల్కి పంపించొచ్చు కదా, అదే ఆలోచిస్తున్నాను అని చెప్పింది. అప్పుడు యువన్,
మమ్మీ నువ్వు జాబ్ కోసం కష్టపడ్డం ఎందుకు? ఇప్పుడు డాడీ ఉన్నాడు కదా, డాడీ అన్నీ చూసుకుంటాడు
అని అన్నాడు. అప్పుడు స్నేహ వెంటనే యువన్ని తన వైపుకు తిప్పుకుని, అలా ఆలోచించకూడదు యువన్, మమ్మీ తనపై తనే డిపెండ్ అవ్వాలి, డాడీపై డిపెండ్ అవ్వకూడదు, అర్థమైందా అని అంది. ఆ మాటకి యువన్ అర్థం కానట్లుగా చూడటంతో, సరే నేనేదో మాట్లాడేశాను, నీకు ఇవన్నీ అర్థం కావలే, వదిలే అని అంది స్నేహ. యువన్ వెంటనే,
లేదు నాకు అర్థమైంది, డాడీ ఉన్నా కూడా మమ్మీ జాబ్ చేసి డబ్బు సంపాదించి నన్ను చూసుకోవాలనుకుంటుంది, అంతే కదా
అని అడిగాడు. ఆ మాత్రం అర్థం చేసుకోగలిగిన యువన్ తెలివికి స్నేహ ముచ్చట పడుతూ, you are too intelligent అంటూ యువన్ బుగ్గను ముద్దుగా లాగి కిస్ చేసింది.
అయితే రేపు నేను పెద్దవాడిని అయ్యాక నేను కూడా జాబ్ చేసి డబ్బు సంపాదించాలి కదా మమ్మీ
అని అడిగాడు యువన్. నోనో, నువ్వు జాబ్ చేసి డబ్బు సంపాదించకూడదు, జాబ్ ఇచ్చే స్టేజ్లో ఉండి డబ్బు సంపాదించాలి <laughs> అని నవ్వుతూ అంది స్నేహ.
అంటే
అర్థం కానట్లుగా అడిగాడు యువన్. అంటే నువ్వు మీ డాడీలాగా బిజినెస్ చేయాలి అంటూ లోపలికి వచ్చాడు అక్షయ్. అక్షయ్ను చూడగానే యువన్ త్వర త్వరగా స్నేహ దగ్గర నుండి కిందకి జారి అంటూ వెళ్ళి అక్షయ్ ముందు చేతులు చాచాడు.
డాడీ
స్నేహ వెంటనే అతన్ని చూసి పైకి లేచి నించుంది. అక్షయ్ నవ్వుతూ యువన్ని ఎత్తుకుని స్నేహ వైపు చూసి, అయితే నువ్వు యువన్ను డబ్బు సంపాదించమని ఎడ్యుకేట్ చేస్తున్నావా అని అడిగాడు.
నేనేదో జోక్గా చెప్తున్నాను తడబడుతూ చెప్పింది స్నేహ.
లేదు డాడీ, మమ్మీ బాగా మనీ ఎర్న్ చేయాలని చెప్తుంది
అని కంప్లైంట్ చేస్తున్నట్టుగా చెప్పాడు యువన్. ఉష్ అంటూ సైగ చేసింది స్నేహ. అది చూసిన అక్షయ్ నవ్వుతూ, నిజమే, మీ మమ్మీ చెప్పింది కరెక్టే. ఎవరి మనీ వాళ్ళు ఎర్న్ చేస్తేనే మంచిది, అప్పుడే వాళ్ళపై ఒక కాన్ఫిడెన్స్, సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని స్నేహను ఓరకంట చూస్తూ వెంటనే యువన్తో, సరే నువ్వు డిన్నర్ చేసావా అని అడిగాడు. యువన్ తల అడ్డంగా ఊపుతూ,
ఈరోజు పూర్ణ గ్రాని నా కోసం పాయసం చేస్తానని చెప్పింది. నువ్వు వచ్చే వరకు వెయిట్ చేసి నీతో కలిసి తినాలనుకున్నాను
అని చెప్పాడు. అది విని అక్షయ్ మనసులో సంతోషంగా అనిపించింది. తన కోసం యువన్ ఎదురుచూస్తున్నాడని తెలిసి తండ్రి ప్రేమ కోసం ఎంతగా ఎదురుచూస్తున్నాడో అర్థం చేసుకోగలిగాడు. దాంతో యువన్ జుట్టును ప్రేమగా చెరిపి, సరే నేనిప్పుడు ఫ్రెష్ అయి వచ్చేస్తాను, అందరం కలిసి తిందాం అని చెప్పి రూంలోకి వెళ్ళిపోయాడు. అక్షయ్ తన కొడుకుపై చూపిస్తున్న ప్రేమను చూసిన స్నేహ, అసలు నేను ఇంతకు ముందు చూసిన అక్షయ్ ఇతనేనా అని ఆశ్చర్యపోతూ యువన్తో పాటు కిందకి దిగి వెళ్ళింది. ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాడు అక్షయ్. అన్నపూర్ణమ్మ అందరికీ డిన్నర్ వడ్డించింది. యువన్ వెంటనే టేబుల్ పై ఉన్న వంటల్ని చూస్తూ,
వావ్, పొటాటో ఫ్రై, ఇది నాకు చాలా ఇష్టం
అంటూ అక్కడికి వచ్చిన అన్నపూర్ణతో,
పూర్ణ గ్రాని, నువ్వు బెస్ట్ గ్రాని, ఈరోజు నాకు ఇష్టమైన వంటలే చేశావు
అని అన్నాడు. ఆ మాటకు అన్నపూర్ణ నవ్వుతూ, అయితే నువ్వు కొంచెం కూడా వదిలిపెట్టకుండా తినేయాలి సరేనా అంటూ అతని ప్లేట్లో డిన్నర్ వడ్డించింది.
నేను మొత్తం తినేస్తాను
అంటూ హడావిడిగా ప్లేట్లో ఉన్న పొటాటో ఫ్రైను నోట్లో పెట్టుకుని వెంటనే
వావ్, పొటాటో ఫ్రై చాలా బాగుంది, I like it
అని అన్నాడు. అన్నపూర్ణమ్మ ఆ పిల్లాడి మెచ్చుకోలికి మనస్ఫూర్తిగా నవ్వింది. స్నేహ కూడా భోజనం రుచి చూసి, నిజంగానే వంట చాలా బాగుంది అన్నపూర్ణమ్మ గారు అని అంది.
Thank you madam
అని కొంచెం బిడియంగా చెప్పింది. కాసేపటికి భోజనాలు పూర్తవడంతో యువన్ హాల్లో ఉన్న బొమ్మలతో ఆడటం మొదలుపెట్టాడు. స్నేహ మాత్రం త్వరగా ఏదో ఒక జాబ్కి అప్లై చేసుకోవాలనే ఆలోచనలో హడావిడిగా గదికి వెళ్లి తన ల్యాప్టాప్ కోసం వెతుకుతోంది. అది అక్కడ కనిపించకపోవడంతో, ఎక్కడ పెట్టాను, ఇందాకే లగేజ్ ప్యాకింగ్స్ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడే ఎక్కడో పెట్టాను అనుకుంటూ రూంలో వెతుకుతోంది. ఇంతలో లివింగ్ రూంలో నుండి తన రూమ్ వైపు వెళ్తున్న అక్షయ్ ఆమె ఎందుకోసమో కంగారు పట్టం చూసి లోపలికి వెళ్లి, ఏమైంది, ఏం వెతుకుతున్నా అని అడిగాడు. ల్యాప్టాప్ ఎక్కడో పెట్టాను, కనిపించట్లేదు అంటూ గదిలో చుట్టూ చూసింది. దాంతో అక్షయ్ కూడా అటూ ఇటూ చూశాడు. కార్నర్లో ఉన్న స్టడీ టేబుల్ పై ల్యాప్టాప్ పెట్టి ఉండడం గమనించి నవ్వుతూ వెళ్లి ల్యాప్టాప్ తీసుకొచ్చి, ఇదిగో నీ ల్యాప్టాప్ ఎదురుగానే ఉంది, అయినా నువ్వు దాన్ని చూడలేకపోయావంటే ఏదో టెన్షన్లో ఉన్నావని అర్థం. ఏం జరిగింది అని అడిగాడు. స్నేహ వెంటనే ఒక నిట్టూర్పు విడుస్తూ, ఏం చెప్పమంటారు, కొన్ని రోజుల క్రితం జాబ్ ఆఫర్ వచ్చింది, దానికి సెలెక్ట్ కూడా అయ్యాను. తీరా ఈరోజు ఆఫీస్కి వెళ్ళేసరికి అక్కడ రీస్ట్రక్చర్ జరుగుతుందని తెలిసింది. ఈ లే ఆఫ్లో నా జాబ్ ఉంటుందో పోతుందో తెలియడం లేదు. అసలు ఆ బాస్కి ఇప్పుడు ఆ ఆలోచన రావాలా? నా జాబ్ పోగొట్టడానికి తయారైనట్లున్నాడు.
అని విసుక్కుని అంతలోనే మళ్ళీ, అయినా ఇప్పుడు దురదృష్టం నాది కాదు, అతంది. నాలాంటి ఒక మంచి ఎంప్లాయీని మిస్ చేసుకున్నాడు, అందుకే అతని కంపెనీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉంది అంటూ నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంది. ఆమె మాట్లాడుతుంది తన గురించే అని అర్థం చేసుకున్న అక్షయ్ ముఖం పాలిపోయింది. స్నేహ మాట్లాడుతుంది అక్షయ్ కంపెనీ గురించే అని ఆమెకు తెలుస్తోందా? అక్షయ్ తల్లిదండ్రులకు అక్షయ్ స్నేహల పెళ్లి గురించి తెలుస్తోందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Only on pocket F M.